హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మన వీడియోస్ మీరు వాచ్ చేస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మా కాలనీలో ఉన్న చర్చి, మా కాలనీ ఎలా ఉంది అసలు, ఎంత రేత్రి పూట ఎలా ఉంటుంది మా ఊరు, ఫస్ట్ మా కాలనీ వాటికి చూపిస్తా. ఓకే సరే ఫ్రెండ్స్, ఇది మా రేత్రి తీస్తున్నాను అన్నమాట వీడియో. అదిగో చర్చి, మీకు సాంగ్స్ వినపడుతుంది కదా, స్పీకర్ చర్చి. ఇది మా బాబాయ్ కారులే, మా బాబాయ్ కారు. ఇది వీడియో రేత్రి తీస్తున్నాను, రేత్రి తీస్తున్న వీడియో. ఇది మా కాలనీ ఇదంతా. ఇది స్ట్రైట్ లైన్, ఓ హాఫ్ కిలోమీటర్ దాకా ఉంటుంది ఊరు లోపలికి. ఇదే స్ట్రైట్ లైన్, ఇది హాఫ్ ఉంటుంది మినిమం. ఇది స్ట్రైట్ లైన్. ఇదిగోండి చర్చి. మొన్న 2025కి పెట్టిన స్టార్ అనమాట, జనవరి 1కి అప్పుడు చేసిన డెకరేషను, అప్పుడు చేసింది అనమాట. 2025కి పెట్టిన డెకరేషన్ స్టార్ ఇది. చూసారా, బాగుంటుంది. ఇదిగోండి చర్చి. అంటే ఒక రకంగా పెద్దదే, బాగా ఫ్లోటింగ్ కూడా ఎక్కువే ఉంటుంది జనం, బాగా ఫ్లోటింగ్ కూడా ఎక్కువే ఉంటుంది జనం, బాగుంటుంది. పుట్టి ఆడికి వచ్చిన ఇంటికాడుండి పో. లోపల చూపించమంటారా? లోపల చూపిస్తా. ఇదిగో లోపల ఇలా ఉంటుంది. స్పీకర్ బెడ్ పెట్టి వాయించేస్తున్నారు మా వాళ్ళు. ఇదాక ఈరోజు ఎన్టీఆర్ది సంథింగ్ ఎన్టీఆర్ది ఉంది కదా, అది కూడా ఉంది. అది ఊర్లో చిన్న సైజు ఫంక్షన్ లాంటిది జరిగింది. ఒక అరగంట సేపు మీటింగ్ జరిగింది. అది అరగంట సేపు మీటింగ్ జరిగిన తర్వాత మన వాళ్ళు మామూలు పలావ్, చికెను అండ్ పెరుగు చట్నీలు ఇవన్నీ చేసిర్లే అందరూ. ఇది చర్చి లోపల చూపిస్తా పదండి. ఇదిగోండి చర్చి లోపల. అరే ఏం చేస్తున్నారు, ఏం చేస్తున్నారు?
మీరందరికీ సిద్ధమా అని అడుగుతా ఉన్నా.
ఆహా, చర్చి తీస్తున్నారా నేను?
Sound system, sound system, sound system. This is a బలిపీఠం, బలిపీఠం.
ఇది వచ్చేసి మా తాతయ్య వాళ్ళది ఓల్డ్ ఇల్లు, బాగా ఫుల్ ఇల్లు చూపిస్తారండి. ఇదిగోండి, బాగా ఓల్డ్ మా తాతయ్య వాళ్ళది ఇది, చిన్న తాతయ్య వాళ్ళ ఇల్లు ఇది.
అవకాశం దొరికింది కదా అని మధ్యలో దూరి ఏది పడితే అది మాట్లాడడంతో మర్యాద
ఇదిగోండి, ఇది ఒక రూము, ఇది ఒక రూము, స్ట్రైట్ ఇది ఒక రూము. ఇదిగోండి, ఇది ఒక రూము. మా నాన్నమ్మ లాక్ వేసింది. ఇప్పుడే ఫ్యాన్ కూడా పెట్టేసింది. ముసలాళ్ళు కదా, 7ంటికే 8ంటికి పనుకుని పోతారు. ఇదిగోండి, ఈ రూము ఇలా ఉంటుంది.
పూజారి గారు,
ఈ రూమ్ ఇటు, ఆ రెండు రూములేమో లాక్ వేసి ఉంది.
పూజారి గారు, ముందు మా పూజ జరిపించండి, లేకపోతే ఇక్కడ ఎవ్వరూ పూజ చేసుకోలేరు, చేసుకోనివ్వను.
టీవీలో కూడా ఏదో సీరియల్ మంచిగా రన్ అవుతున్నట్టుంది.
బాబు, అనవసరంగా గొడవ ఎందుకు?
ఇదిగోండి రూమ్.
మీరు ఒక 5 నిమిషాలు ఆగండి. వాళ్ళ పూజ జరిపించాక నీ పూజ జరిపిస్తాను.
4 ఫ్యామిలీలు ఉండొచ్చు. అప్పుడు మోడల్ అయినా సరే 4 ఫ్యామిలీలు ఉండటానికి చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటుంది.
కుదరదు పూజారి గారు, మా పూజ జరగకుండా ఇక్కడ ఎవ్వరి పూజ జరగడానికి వీల్లేదు.
మా తాతయ్య ఆ రోజుల్లోనే సూపర్గా కట్టాడు ఫ్రెండ్స్. ఇది పగలైతే మీకు ఇంకా ఫుల్గా కనపడిద్ది, కానీ రేత్రి వల్ల తీయడానికి కొద్దిగా ఇబ్బంది అయ్యింది, మీకు సరిగ్గా కనిపించట్లేదు.
నువ్వు మంచి నువ్వే ఆ నిర్ణయం తీసుకున్నాక నేను కూడా తగ్గానురా.
కానీ మా బాబా రీసెంట్గా తీసుకున్న టీవీ.
రారా చూసుకుందాం. రారా. రేయ్ మోహన్, ఆ రోజు నీ నట్టింట్లో నిలబడి నీకు వార్నింగ్ ఇచ్చాను, మర్చిపోయావా?
ఓల్డ్ బిల్డింగ్, బట్ 4 ఫ్యామిలీస్ సరిపోయేంత ఇల్లు.
నువ్వు పెట్టుకోవాలంటే నాతో పెట్టుకో, నా కొడుకుతో కాదు.
ఓకే ఫ్రెండ్స్, ఉంటా మరి. మన వీడియోస్ మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా?
అడిగే వాళ్ళు లేరనుకుంటున్నావా?
వీడియోస్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
నేనేంటో నా ఆవేశమేంటో నీకు బాగా తెలుసు.
ఇది మా తాతయ్య ఇల్లు. ఓకే, బాయ్ మరి.
అన్నిటినీ మర్చిపోయి కుటుంబం కోసం.